ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి నిన్నటి దినం అనగా మరి ఫిబ్రవరి మాసమున మరి 29వ తేదీన దేని గురించి మనం విన్నాం ప్రియులారా? మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడవుతాడు, జ్ఞానమును బట్టి ప్రవర్తించేవాడు తప్పించుకుంటాడని మనం విన్నాం. మంచిది. మరి మనము ఆ రీతిగా ఉండకూడదని మరి నిన్న దినాన ప్రభు మనతో మాట్లాడి ఉన్నారు. మరి ఈరోజు మనకు ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 92వ వచన భాగాన్ని మనము చదువుకుందాం. పేజీ నెంబర్ 518. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 92వ వచనం. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యని ఎడల నా శ్రమయందు నేను నశించుందును. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే మరి ఈరోజు మరి దేవుడు ఈ వాక్యం ద్వారా నిన్ను నన్ను మనల్ని బలపరచు నిమిత్తమై చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. దేవా, ఈ యొక్క మమ్మలను ప్రేమించి, అల్పులు మమ్మల్ని ప్రేమించి, దౌర్భాగ్యులు మమ్మల్ని ప్రేమించినైనా ఇదిగో నిన్నటి దినం ఫిబ్రవరి మాసం అంతవరకు సజీవ లెక్కలు మమ్మల్ని నుంచి నీకు స్తోత్రాలు. మరి ఈరోజు మరొక నెలను ప్రభా, మార్చి నెల మొదటి రోజు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఎదును బట్టి నా తండ్రిని స్తుతిస్తున్నామంటే ఈ రోజు కూడా చూడలేక కనుమూసిన వారు ఎందరో ఉన్నారు. వారిలో మమ్మల్ని చేర్చకుండా ఇదిగో నా తండ్రి నిన్ను కొనియాడతాకి, నిన్ను ఆరాధించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో ఈ సమయంలో నా తండ్రి నీ దాసుని నోట నీ మాటలోంచి నాకు దేవాని బిడలో వీక్షించిన బిడలందరికీ వినగల చెవులు మీరు దయచేయమని క్రీస్తు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది, దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 92వ వచనం మనం చదువుకుంటే అక్కడ భక్తుడు ఇలా మాట్లాడుతున్నాడు. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యని ఎడల నా శ్రమయందు నేను నశించి ఉందును. ఈ మాట భక్తుడైన దావీదు అని అందరూ అనుకుంటారు అన్నారని. లేదు లేదు, దావీదు కాదు ఈ మాట, పేరు తెలియదు. 119వ కీర్తన ఎవరు రచించారో మరి లేదులే, కానీ ఇవి పంచ స్కందాల్లాగా విభజించబడినవి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఒక భక్తుడు మరి రాయబడి ఉన్నాడు. ఏమనంటే, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషం ఇయ్యకపోతే నా శ్రమయందు నేను నశించెదను. దీన్ని బట్టి మనం ఆలోచన చేయాలి. సంతోషము ఏది మనకిచ్చిద్ది అని మనం గమనించాలి. ఈ లోకములో మనం అందరము కూడా లోకములో సంతోషం ఉందని ఏమండి నశించిపోయి మూలుగుతూ బలహీనుడయ్యాడు. ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి కొందరు అంటారు, అంతా నువ్వు చేసుకున్నావు కదా, నువ్వు చేసుకున్న పనే, చెప్తే విన్నావా అని. మరి బలహీనంగా ఓదార్పును కోల్పోయి, నిరీక్షణను కోల్పోయి అతనుంటే వచ్చిన వాళ్ళు ఏమంటూ ఉంటారు, చెప్తే విన్నావా, అచ్చేసావా, ఇచ్చేసావా అని అతనికి ఇంకా గాయాన్ని రేపుతారు. చెప్తున్నాడు. అందుకని మనుషులు గాయాలు రేపుతారు, మనము ఆరాధిస్తున్న ప్రభు గాయాలు మాన్పుతాడు. హల్లెలూయా. కాబట్టి ఎందును బట్టి, ఆ సిచ్యువేషన్ బట్టి, ఆ పరిస్థితులను బట్టి నువ్వు కృంగావో నీకు తెలుసు. ఎందుకు దిగజారిపోయావో, ఎక్కడ పడిపోయావో, ఎందువల్ల ఇలా నష్టపోతున్నామో నీకు తెలుసు. కానీ అవతల వాళ్ళు, ఇవతల వాళ్ళు, స్నేహితులు అయిన వారు, కన్నవారు అందరూ వచ్చి ఎందుకు ఎలా చేసావు, ఎలా చేసావు అని అంటుంటే కావచ్చు, యవన స్త్రీలు కావచ్చు, నడిప్రాయము కలిగిన వారు కావచ్చు, సూసైడ్ కార్యక్రమాలు ఎక్కువ చేసుకుంటున్నారు. దేనికంటే ఈ సంతోషం లేదు, ఈ జీవితం ఎందుకు అనుకొని ఏం చేస్తున్నారంటే వారి ఇష్టం వచ్చినట్లు వారు ప్రవర్తిస్తున్నారు. దయచేసి అలా ఉండకూడదు. వాక్యం ఏం చెబుతుంది? నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇవ్వకపోతే నా శ్రమయందు నేను నశిస్తానయ్యా అంటున్నాడు. శ్రమల్లో నశిస్తాను. శ్రమల వల్ల మనం కూడా కృంగిపోతాం. శ్రమల వల్ల మనం కూడా దిగజారిపోతాం. శ్రమల ద్వారా, పరిస్థితుల ద్వారా మనలో ఉన్న బలము కూడా బలహీనంగా మార్చబడిద్ది. శ్రమల ద్వారా నీకున్న జ్ఞానము కూడా అజ్ఞానంగా కొనియాల్చబడిద్ది. ఎందుకనంటే శ్రమను బట్టి మనం కృంగిపోతాం, శ్రమను బట్టి, ఇరుకులను బట్టి. కానీ వాక్యం చెప్తుంది, నీ ధర్మశాస్త్రమే నాకు సంతోషం ఇవ్వకపోతే నా శ్రమ యందు నేను సంతోషిస్తాను. దీన్ని బట్టి శ్రమల్లో మనకు సంతోషాన్ని ఇచ్చేది ఏంటంటే దేవుని వాక్యం. హల్లెలూయా. ఏంటట? దేవుని వాక్యం మనకు ఏమిచ్చింది? బలమునిచ్చింది, సంతోషాన్ని ఇచ్చిద్దని వాక్యం సెలవిస్తుంది. ఈనాడు ప్రియులారా, సంతోషం కొరకు అనేక ప్రాంతాలు వెళ్తున్నారు. స్వగ్రామాన్ని విడిచి విదేశాలకు వెళుతున్నారు. కొన్ని రోజులు వారిని కదిలిస్తే సంతోషంగా ఉన్నామంటే ఎక్కడ సంతోషం అండి? ఎక్కడికి వెళ్ళినా కూడా నా జీవితంలో మార్పు రావట్లేదు, నిజమైన సంతోషం నేను చూడలేకపోతున్నా, ఎందుకు నా బ్రతుకు, చస్తే బాగుండని చాలామంది మాట్లాడుతున్నారు ఈ మాటలు. కానీ అసలు సిసలైన వాగ్దానాలు దేవుడు మన జీవితాల్లో ఉంచగా వాటిని కొనసాగించడం చేతగాక సంతోషాన్ని మనము కోల్పోతున్నామని వాక్యం సెలవిస్తుంది. కనుక నీ ధర్మశాస్త్రము నాకు సంతోషాన్ని ఇచ్చింది కాబట్టి శ్రమలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నేను నశించనయ్యా, నేను కృంగిపోనయ్యా, నేను భయపడనయ్యా, నేను బెనకును వణకును అని భక్తుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన వాక్యాన్ని వింటే మీకు నెమ్మది కలిగిద్ది. ఆయన వాక్యం మనకేం కలిగిద్ది? నెమ్మది కలిగిద్ది. భక్తుడు అంటాడు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించింది, బాధల్లో నాకు నెమ్మది ఇచ్చింది. ఇక్కడ మీరు గమనించాలి, బాధల్లో నెమ్మది ఇచ్చింది మనుషులా దేవుని వాక్యమా? ఆలోచించండి ప్రియులారా.
ఈ యొక్క మార్చి నెల మొదటి రోజున మనం ఉన్నాం. ప్రభు తన దయారసాన్ని బట్టి, తన కరుణ కటాక్షాన్ని బట్టి మరొక మూడవ మాసంలోనికి మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ విషయాన్ని మీరు బాగా గ్రహించాలి, గుర్తుంచుకొని ఇచ్చిన ఆ దేవాతి దేవుణ్ణి మనం ఘనపరిచే రీతిగా ఉండాలి. అర్థమవుతుందా? మనుషులు నెమ్మది ఇచ్చారా, దేవుడు నెమ్మది ఇచ్చినట్టు చూసామంటే దేవుని వాక్యమే మనిషికి నెమ్మదిని ఇచ్చేది. ఈ లోకపు మాటలు ఏం చేస్తే మనకు బాధ కలగజేస్తాయి, నొచ్చుకునే రీతిగా చేస్తాయి, దిగులు పడే రీతిగా చేస్తాయి. చాలాసార్లు, ఒకసారి కాదు ప్రియులారా, అని వెళ్ళిపోతారు వారు. దాని గురించి ఆలోచిస్తూనే ఉంటావు నువ్వు, నన్ను ఎందుకన్నారు, నేనేం చేస్తాను, కుమిలిపోతావు, తినడం కూడా మానేస్తావు, శ్రద్ధ ఉండదు. ఇక ఎప్పుడు ఆ మనుషులు అన్న మాటల మీదే ఏముంచుదామంట, శ్రద్ధ ఉంచేసేస్తాం. అప్పుడు కృంగిపోతాయి. ఇక సంతోషం ఉండిద్దా, మొఖాన్ని నవ్వు ఉండిద్దా? చిరునవ్వును కూడా కోల్పోయిన సందర్భాలు జీవితాల్లో ఎన్నో ఉన్నాయి. ప్రియ సోదరి సోదరులారా, గమనించండి. అందుకని మనుషులు ఒక మాట అన్నారనో, ఎవరు ఒక మాట అన్నారనో నీ జీవితాన్ని బలి చేసుకోవద్దు. వాక్యం చెప్తుంది, ధర్మశాస్త్రాన్ని చదువు, ధర్మశాస్త్రం చదువుతూ ఆనందించువారు ధన్యులు అంటున్నాడు. కాబట్టి ఆయన వాక్యం చదివితే మనలో ఉన్న ఆ విచారాన్ని దేవుడు కొట్టివేస్తాడు. మనలో ఉన్న ఆ బలహీనతను, మనలో ఉన్న బాధను దేవుడు మరి తీసివేస్తాడని వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కనుక గమనించండి ప్రియమైన దేవుని సోదరి సోదరిమణులారా, ఒకసారి ఆలోచన చేసి రెండో మాట అంటున్నాను, నా శ్రమ యందు నేను నశిస్తాను, శ్రమ యందు నేను నశిస్తాను. ఆయన వాక్యం కానీ మనకు ఆదరణ ఇవ్వకపోతే, ఆయన వాక్యము కానీ మనం బలపరచకపోతే నశిస్తాం. కానీ గొప్పది ఏంటో చెప్పనా, ఆయన మహాకృపను బట్టి ఈ లేఖన భాగాన్ని దేవుడు మనందరి జీవితాల్లో ఉంచినట్లు మనము చూస్తున్నాం. ఎంత అద్భుతమైన విషయం అండి. ఆయన మాటను బట్టి కొందరు కొందరు సాక్ష్యాలు కూడా చెప్తున్నారు, ఈ వాక్యమే నన్ను బ్రతికించింది, నిజమే, ఇది కానీ లేకపోతే నేను ఈరోజు నిలబడేవాడిని కాదు, ఈరోజు ఇది నేను లేకపోతే నేను సేవ చేసేవాడిని కాదు అనేసి ఎన్నో సాక్ష్యాలు మీరు వినే ఉంటారు. మీ జీవితాల్లో కూడా దేవుడు చేసే ఉండొచ్చు. కానీ మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందంటే, యెహోవా కానీ ధర్మశాస్త్రము నందు మాకు సంతోషం ఇవ్వకపోతే శ్రమల బట్టి మేము కృంగిపోయే వాళ్ళము. కానీ అలా కాదు, మా ప్రభువు వాక్యమైన దేవుడు కనుక ఆ వాక్యం మమ్మల్ని ఆదరించింది, బలపరిచింది, స్థిరపరిచింది, ధైర్యపరిచింది అని ఒక ముఖ్య ఉద్దేశముతో మరి అక్కడ భక్తుడు 119వ కీర్తనలో ఈ మాటను మాట్లాడినట్టు మనము చూస్తున్నాం. కనుక ప్రియులారా, దేవుని వాక్యము మనకు సంతోషాన్ని ఇచ్చేది. ఎప్పుడు ఇచ్చింది? నువ్వు చదివినప్పుడు ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చింది? నువ్వు లోబడినప్పుడు ఈ సంతోషాన్ని నీవు అనుభవిస్తావు. నీ సన్నిధిలో నాకు సంపూర్ణ సంతోషము కలదు అంటాడు భక్తుడు. కనుక ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోండి ప్రియులారా. నిజమైన సంతోషము దేవునిలోనే తప్ప ఈ లోకంలో ఎక్కడ కూడా లేదు. కనుక ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోవాలని ప్రేమతో నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. కనుక ఈ మార్చి మొదటి దినమున ప్రభు మనతో మాట్లాడిన మాట ఏంటంటే, ఆయన ధర్మశాస్త్రం మనకు సంతోషాన్ని ఇచ్చింది. సంతోషంతో పాటు నెమ్మదిచ్చి శ్రమలు వచ్చిన, ఇరుకులు వచ్చిన, నలిగిపోయిన, కృంగిపోయిన, కృషించిపోయిన, వేసారిపోయిన, దిగజారిపోయిన ఆ వాక్యమును బట్టి మనము బలవంతులుగా స్థిరవంతులుగా దేవుడు మనలను నిలబెడతాడు. కనుక వాక్యాన్ని చదవండి. మీ వ్యక్తిగత జీవితాల్లో అనుదిన ఆ దినచర్యలో మీరు వాక్యంతోనే మీ జీవితాన్ని ప్రారంభించినచో ఆ వాక్యం మనకు నెమ్మదిచ్చింది, తెప్పరిల్ల చేయునని భక్తుడు కూడా ఎన్నో మాట్లాడారు. కనుక ఈ విషయాన్ని మీరు గమనించి మదిలో ఉంచుకొని, నిజమే ప్రభా, ఇప్పటి వరకు నా తండ్రి సంతోషము అక్కడ ఇక్కడ ఉందని, బంధువులు యొద్ద ఉందని, తల్లిదండ్రుల యొద్ద ఉందని, అటు ఇటని విదేశ విదేశాలు తిరిగాను, కానీ నాకు మనశ్శాంతి సంతోషం లేదు. కానీ నీ ధర్మశాస్త్రం చదివితే, నీ ధర్మశాస్త్రము క్రియలు అనుసరిస్తే సంతోషాన్ని ఇస్తానని సెలవిచ్చు. కాబట్టి అలాంటి కృప నాకు కావాలి అని మనమందరం కూడా ప్రార్థించే వారమై ఉండాలి. కనుక ప్రియులారా, ధర్మశాస్త్రము వినే చెవులను, ధర్మశాస్త్రం చదివిన దానిని మనం అనుసరించే కృపను దేవుడు మనకు ధారాళముగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి దేవా, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీ కొందనాలు. ఇదిగో నీ దాసును నిలబెట్టుకొని, ఇదిగో నాకు లైవ్ ద్వారా వీక్షించున్న ప్రతి బిడ్డలకు దేవా, మా అందరికీ ప్రభు నువ్వు అందించిన అద్భుతమైన యొక్క అనుదిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున తండ్రి, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషం ఇయ్యకపోతే నా శ్రమ వల్ల నేను కృంగిపోతాను కదా అని భక్తుడు అంటున్నాడు. నిజమే ప్రభా, ఈరోజు నీ వాక్యమును బట్టి శ్రమల్లోనైనా, ఇరుకుల్లోనైనా, ఇబ్బందుల్లోనైనా, శ్రమలో ప్రభా ఈరోజు ఇంతవరకు నిలబడ్డామంటే అది కేవలము నీ వాక్యాన్ని బట్టి తండ్రి. నీ వాక్యమే లేకపోతే దేవా ఎప్పుడో మేము సమస్య పోయేవారం, ఎప్పుడో మరణించవలసిన వారమే. నీ కృప గొప్పది కనుక, నీ కృప ఉన్నతమైనది కనుక ఇంతవరకు మీరు లెక్కలో నిలబెట్టినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ లైవ్లో ఉన్న అతన్ని ఎందరైతే అయా వీక్షించినారో ప్రభా, వారి జీవితాల్లో కూడా సంతోషం లేక, నెమ్మది లేక, ఇరుకు లేక, ఇబ్బందు లేక దేవా ఇదిగో నీ బిడ్డలు నా తండ్రి నా సతమతమవుతున్నారయ్యా. వారి జీవితాల్లో కూడా మీ గొప్ప కార్యము జరిగించి నీ ధర్మశాస్త్రంలో ఉన్న ఆనందాన్ని నీ బిడ్డలు మేము అందరం అనుభవించి నీ నామానికి మహింపరిచే బిడ్డలాగా మమ్మల్ని నిలబెట్టమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు, అందరికి వందనాలు.